Hello, hi friends, welcome to our channel DHANDU MALLESH TECHNICALS. So friends, ఈరోజు మా ఊరు నల్లగొండ గ్రామంలో నల్లగొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని ఊరేగించడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, వీడియో పూర్తిగా చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి సంవత్సరం దసరాకైతే ఊరేగించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో వీడియో అయితే పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. సో తప్పకుండా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్.
లక్ష్మీ నరసింహస్వామి గోవిందా! నల్లగొండ లక్ష్మీ నరసింహస్వామి గోవిందా! శ్రీ నల్లగొండ లక్ష్మీ నరసింహస్వామి గోవిందా! గోవిందా గోవిందా!
ఫ్రెండ్స్, నరసింహస్వామి ఊరేగింపు జరుగుతుంది. నల్లగొండ నరసింహస్వామి.
రావా నరసింహ రవ్వల బండెక్కి నీవు రావా నరసింహ, రావా నరసింహ మువ్వల బండెక్కి నీవు రావా నరసింహ. రావా నరసింహ, మువ్వల బండెక్కి నీవు రావా నరసింహ. రావా నరసింహ, మువ్వల బండెక్కి నీవు రావా నరసింహ. రావా నరసింహ, మువ్వల బండెక్కి నీవు రావా నరసింహ. పాలాభిషేకమంటే నీకెంతో ఇష్టమట. పాలాభిషేకమంటే నీకెంతో ఇష్టమట. పాలాభిషేకమంటే నీకెంతో ఇష్టమట. పాలాభిషేకమంటే నీకెంతో ఇష్టమట. రావా నరసింహ, రవ్వల బండెక్కి నీవు రావా నరసింహ. రావా నరసింహ, రవ్వల బండెక్కి నీవు రావా నరసింహ. రావా నరసింహ, మువ్వల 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 బండెక్కి నీవు రావా నరసింహ. నెయ్యాభిషేకమంటే నీకెంతో ఇష్టమట. నెయ్యాభిషేకమంటే నీకెంతో ఇష్టమట. నెయ్యాభిషేకమంటే నీకెంతో ఇష్టమట. నెయ్యాభిషేకమంటే నీకెంతో ఇష్టమట. రావా నరసింహ, రవ్వల బండెక్కి నీవు రావా నరసింహ. రావా నరసింహ, రవ్వల బండెక్కి నీవు రావా నరసింహ. రావా నరసింహ.
అక్కడ నుండి దీపా తాత ముందరకు.
చక్కెరాభిషేకమంటే నీకెంతో ఇష్టమట. చక్కెరాభిషేకమంటే నీకెంతో ఇష్టమట.
తమ్ముడు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేద్దాం మీ అందరు.
అంతేనా?
లైక్ కొట్టుర్రి. నేను కూడా కొడతా, నాకు లింక్ పెడతా.